అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా ధార్మిక ప్రసంగాలు చేసేవారికి అతి ముఖ్యంగా ఉండవలసినటువంటి ఒక సుగుణం ఏంటంటే ఎలా మాట్లాడాలి అనేది అవగాహన ఉండాలి. అవగాహన లేదనుకోండి, పెళ్ళికొచ్చి చావు మాటలు, చావుకొచ్చి పెళ్లి మాటలు మాట్లాడతారు. దానివల్ల రెండు నష్టాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే వినేవాళ్ళు తిట్టుకుంటారు. రెండోది ఏంటంటే రెండోసారి ఎప్పుడు కూడా ఈ వ్యక్తిని ధార్మిక ప్రసంగం కోసం పిలవరు. ఈ తప్పు ఎప్పుడు చేయకూడదు బాబు అని చెప్పి అనుకుంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, మనం సర్వసాధారణంగా చూస్తుంటాం, కొద్దిమంది బుర్ర తినేస్తారు, ఇస్లాం గురించే చెప్తారు, కానీ స్పూన్లు వేసుకొని మన బుర్రని ఫుల్గా తినేస్తారనమాట. ఇస్లాం యొక్క ధర్మంలో ఎలా పడితే అలాగా, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ ఇస్లాం గురించి నేను చెప్పేస్తాను అని చెప్పేసి అనడం ఇది అంత మంచి విధానం కాదు. దీనికి ఒక హదీసు మనం ఈరోజు తెలుసుకుందాం ఇన్షాల్లా. హజరత్ ఇక్రమా రదియల్లాహు తాలాన్హు ఇలా తెలిపారు, హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తాలాన్హు ఇలా సెలవిచ్చారు, ఇక్రమా, నీవు ప్రతి శుక్రవారం ప్రజలకు హితబోధ చేస్తూ ఉండు. ఒకవేళ నీకు ఇష్టమైతే వారానికి 2 సార్లు హితబోధ చెయ్యి. ఒకవేళ ఇంకా ఎక్కువ చేయదలుచుకుంటే వారానికి 3 సార్లు హితబోధ చెయ్యి. అయితే ప్రజలకు ఖురాన్ వినిపించి విసుగు చెందేలా చెయ్యవద్దు. ఏంటంటే అండి, హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తాలాను గారు హజరత్ ఇక్రమా రదియల్లాహు తాలాను గారితో ఏమన్నారు? ఇక్రమా, నీవు ప్రజలకు హితబోధ చేయాలంటే శుక్రవారం చెయ్యి, వారంలో ఒకరోజు, లేదా వారంలో 2 సార్లు హితబోధ చెయ్యి, లేదా వారంలో 3 సార్లు హితబోధ చెయ్యి. కానీ ప్రజలకు ఖురాన్ వినిపిస్తున్నాను అనే ఉద్దేశంతో వారు విసుగు చెందేలా చేయొద్దు అన్నారు హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తాలా. అందుకోసమే ఇస్లాం యొక్క ధర్మంలో ఎవరైనా పడుకుని ఉంటే కూడా ఖురాన్ని మనం పెద్ద శబ్దంతో చదవకూడదండి. అదేవిధంగా మనం ప్రయాణంలో ఉన్నప్పుడు కూడా పెద్ద పెద్ద ప్రసంగాలు పెట్టేసుకుని మనోళ్ళు పెద్ద పెద్ద సౌండ్ పెట్టేసి పక్కన వాళ్ళు డిస్టర్బ్ చేస్తుంటారు, ఇబ్బంది పెడుతుంటారు. ఇది కూడా చేయకూడదు. అంటే మన వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అంటే మనం అక్కడ ఏం చేసినా అది తప్పే కదా. మొన్న మధ్య ఒక వీడియో వైరల్ అయింది, మీ దాకా వచ్చిందో లేదో నాకు తెలియదు. ట్రైన్లో ఒక లైన్ లైన్ అంతా నమాజ్ చదువుకుంటున్నారు. ఏంటండి మరి దారుణంగా, ఇంకెవరు నడవనవసరం లేదా? ఇంకెవరు నడవనవసరం లేదా? అప్పుడు ఏ చెల్లెలకో లేదా ఏ పిల్లలకో ఏ అవసరమో పడుతుంది.
త్వరగా వెళ్ళాలి. ఆ త్వరగా వెళ్ళాల్సిన సమయంలో మనోళ్ళు ఇక్కడ నమాజులు చేస్తూ ఆ దారినంతా మూసేస్తే కొన్ని విషయాల్లో మనం కొంచెం ఆలోచించాలండి. మనకు అంత లేదనుకోండి బుర్ర, కొద్దిగా తెలిసిన వాళ్ళతో ముఫ్తీలతో అన్నా అడగాలి. ముఫ్తీ సాబ్ ఇలా ట్రైన్లో వెళ్తాం కదా, మరి నమాజ్ మసలా ఏంటి, ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి అడగాలి. ఆ తర్వాత ఏమన్నారు చూడండి. ఇంకా ఓ ఇక్రమా, నీవు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు వారు మాటల్లో నిమగ్నమై ఉంటే వారి మాటలు ఆపి నీవు హితబోధ ప్రారంభించవద్దు. బా ఏం చెప్పారు? హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు అన్హు అంటున్నారు, ఇక్రమా, ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు, మీరు వాళ్ళ మధ్యలో వెళ్ళి హితబోధలు మొదలెట్టొద్దు. మీరు మనోళ్ళు కొద్దిమంది మీరు చూసే ఉంటారు, అప్పుడప్పుడు ఏదో పెళ్లిలో కలుస్తారు, ఒక ఇద్దరు ముగ్గురు ఏవో విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపు గురువు గారి మధ్యలో వెళ్ళి వాళ్ళ బుర్ర తినేత్తం మొదలెడతాడు. లేదా కొద్దిమంది ఆడవాళ్ళు ఉంటారు, ఏ శుభకార్యానికి వెళ్ళారు, ఆ ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటే ఈవిడ ఏమైనా అనుకోవాలి అంటే నేను గొప్ప వక్తను, నేను గొప్ప ప్రసంగికురాలను అని అనుకోవాలనుకుంటారు ఏంటో కొద్దిమంది. ఆ ఇద్దరు ముగ్గురు అక్కడ మాట్లాడుకుంటుంటే వాళ్ళ బుర్ర తినేస్తుంటది ఈవిడ వెళ్ళి. అలా చేయకూడదు అనమాట. ఇక్రమా రదియల్లాహు గారితో అదే చెప్తున్నారు, ప్రజలు మాట్లాడుకుంటుంటే మధ్యలో దూరిపోయి అక్కడ మీరు వాళ్ళకి హితబోధలు చేయకండి అన్నారు. మరియు వారిని బాధ పెట్టకు, అటువంటి సమయంలో నీవు మౌనంగా ఉండు. ఇక్కడ ఏం చెప్పారు? ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి వెళ్ళి మనం అల్లా గురించి ఇస్లాం గురించి చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అలాంటి సమయంలో మౌనంగా ఉండాలి మనం. అసలు ఇద్దరు మాట్లాడుకుంటే మధ్యలో దూరకూడదు. ఒకవేళ వెళ్ళినా కూడా అక్కడికి మనకు అనుమతి ఉంది, మనకు తెలిసిన వాళ్ళే, వెళ్ళినా కూడా మౌనంగా ఉండాలి అక్కడ. తర్వాత ఏం చెప్తున్నారు? వారు స్వయంగా హితబోధ అంటే ఏమైనా మంచి మాటలు చెప్పండి అని నిన్ను అడిగితే నీవు హితబోధ చెయ్యి. ఏం చెప్పారు? ఒకవేళ వారే మనల్ని అడిగారు, భయ్ అఫ్రోజ్ వచ్చారు, ఓ 10 నిమిషాలు మాట్లాడతారా అన్నారు. ఎవరో ఉదాహరణ చెప్తున్నారు, నేనేదో గొప్ప మనిషిని అని చెప్పి చెప్పట్లేదు. మామూలుగా వాళ్ళు అడిగారు అనుకోండి, మనం 10 నిమిషాలు మాట్లాడొచ్చు. అలా కాకుండా కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే భయానంతా అయిపోద్ది, ఇంకో అరగంట మాట్లాడండి భయ్, మీ భయాన్ని ఎలా అనిపిస్తుంది భయ్. అలా కాదండి, దొరికారని స్పూన్ వేసి బుర్ర తినేయకూడదు. ఒక పద్ధతి ఉంటుంది మాట్లాడటానికి కూడా అల్లాదే వల్ల, ఓకేనా? అలాగే కొన్ని ప్రదేశాలు, కొన్ని సందర్భాలు అవి ప్రసంగం చేయాల్సినటువంటి సమయం సందర్భాలు కాదు అవి, ఆ స్టేజీలు అవి కాదు. ఏదో వచ్చాం కదా అని చెప్పేసి ఆ క్రాఫ్ వేసేవాళ్ళు ఉంటారు కదా, మంగళ పని చేసేవాళ్ళు, ఏమీ పని లేదు కటింగ్ చేతులే కదా చేసే అని చెప్పి ఏదో మాట్లాడాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నట్టుగా మనం ఏదో అక్కడికి వెళ్ళాం కదా, స్టేజ్ మీద ఎక్కాం కదా, ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పేసి ఇస్లాంని బ్యాడ్ చేయకూడదు, ఇస్లాంకి చెడ్డ పేరు తేకూడదు మనం, ఓకేనా? ఇక్రమా రదియల్లాహు తఆలా గారితో హజరత్ ఇబ్న్ అబ్బాస్ రది గారు ఈ మాటలు చెప్తున్నారు. వారిలో వినే శక్తి, ఉత్సాహం వారికి ఉన్నంత వరకు నీవు హితబోధ చేయి అన్నారు. వారిలో వినాలనేటువంటి ఆతృత, ఉత్సాహం ఉన్నంత వరకు మీరు మాట్లాడండి అని చెప్పేసి ఇక్రమా రదియల్లాహు తఆలా గారికి ఇబ్న్ అబ్బాస్ రది గారు చెప్తున్నారు.
వాళ్ళకి వినే ఇంట్రెస్ట్ లేదు మొర్రో అంటుంటే. కొంతమంది పిల్లలేమో ఎగ్జామ్స్కి చదువుకుంటూ ఉంటారు, మనోళ్ళు ఎల్లో బుర్ర తినేస్తుంటారు కొంతమంది. అలా కాదు, అలా కాదు. కొంతమంది వ్యాపారంలో నిమగ్నమై ఉంటారు, అక్కడికి వెళ్ళి వాళ్ళ బుర్ర తినేస్తుంటారు. అలా కాదు, ఇస్లాం వేరండి. మనకు అనుకూలమైన రోజు వెళ్ళి మనం ఇస్లాం గురించి చెప్పడం కాదు, వాళ్ళకు అనుకూలమైనటువంటి రోజు మనం తీసుకొని వాళ్ళతో సమయం అడిగి అప్పుడు వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి. ఆ రోజు వాళ్ళకి ఇస్లాం గురించి మనం బోధించాలి. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇది విషయం. ఇమాం బుఖారీ రహమతుల్లాహి హదీస్ని బుఖారీలో నకలు చేశారు. ఒక మాట ఆఖరిలో కూడా ఉంది, ఏంటంటే దువాలను కవిత్వాలలా చదవద్దు అన్నారు. దువాలను కవిత్వాలలా చదవకండి అన్నారు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క శిష్యుడు ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు గారు హజరత్ ఇక్రమా రజియల్లాహు గారికి చెప్పినటువంటి హితబోధలు. అల్లాహ్ తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే విలువైన సందేశం అనిపిస్తే ఇతరులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత 6 సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లాహ్ ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.